Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టే స్వీట్ పొంగల్.
పొంగలికి ఒక టీ గ్లాస్ బియ్యాన్ని రెండుసార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టూ టైమ్స్ ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసేసి
ఒక ఫిఫ్టీన్ మినిట్స్
కొంచెం పెసరపప్పు కూడా వేసి పెట్టుకోండి. పొంగల్లోకి కొంచెం పెసరపప్పు కూడా వేసి వండితే మంచిది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని మనం రైస్ సరిపడా రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి పొంగల్కి. దీంట్లో కొంచెం పాలు కూడా పోసుకోవాలి. ఇప్పుడు పాలు తెల్లినాయి, దీంట్లో బియ్యం వేసేసుకోండి. మనం ఈ నానబెట్టిన బియ్యం పెసరపప్పు వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఈ అన్నం ఉడికేంత వరకు పొంగలి ఇట్లా కలదిప్పుతూ ఉండండి. మీడియం మంట మీదే ఉంచుకోండి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. అన్నం మెతుకు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడు బెల్లాన్ని కూడా ఇట్లా తురిమేసేసి పక్కన పెట్టుకోండి. దీంట్లో మనం చిక్కటి పాలు ఒక గ్లాస్ పోసేసుకొని ఈ పాలల్లోనే అన్నం ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు పొంగలి ఈ పాలల్లో ఉడకడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఇది ప్రసాదాలకి వాటికి చాలా బాగుంటుంది. పొంగలి ఉడికిపోయింది, మెతుకంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసేసుకుందాం. మనం తురిమిన బెల్లం ఉంది కదా, దాన్ని మొత్తాన్ని వేసేసుకోండి. యాలకుల పౌడర్ కూడా వేసేసుకోండి. ఇది మీడియం మంట మీదే ఉంచేసేసి బెల్లం వేసుకోండి. ఇది మొత్తం మిక్స్ చేసేసుకోండి. బెల్లం తురిమాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, కరిగిపోతుంది. పాలు కూడా పోసేసేసుకోండి. ఇప్పుడు పాలు కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం వేసిన తర్వాత ఎక్కువసేపు మనం పాలు పోసి ఉంచకూడదు, ఇరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక బాండి ఉంచుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని అది వేడెక్కిన తర్వాత జీడిపప్పులు వేసేసుకొని వేయించుకోండి. జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ. ఇప్పుడు జీడిపప్పు కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించేసేసి మనం పొంగల్లో వేసుకోవడం. కొంచెం వేగినాయి, ఇప్పుడు పొంగల్లో వేద్దాం. ఇప్పుడు ఇది ఉడికిపోయింది. దీనిపైన డ్రై ఫ్రూట్స్ మొత్తం మనం వేయించాం కదా జీడిపప్పు, ఇవి కూడా వేసేసేసుకోండి. పొంగల్ రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకోండి. ఇప్పుడు పొంగల్ రెడీ అయిపోయినట్టే. దేవుడికి ప్రసాదాలు పెట్టడానికి పొంగల్ రెడీ అయిపోయింది. ఈ వారాహి నవరాత్రులకి అమ్మవారికి అన్నంతో చేసిన నైవేద్యాలు ఏవైనా బాగుంటాయి. ఇది పొంగల్ రెడీ అయిపోయినట్టే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.